నమస్తే, welcome to hmtv digital. భారతదేశంలో పురాతన దేవాలయాల్లో ఒకటి హిమాచల్ ప్రదేశ్లో ఉన్న హతేశ్వర మాతా దేవాలయం. దీనిని హత్కోట ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది పురాతన భారతీయ వాస్తుశిల్పం, నిర్మాణ సాంకేతికను ఒక అందమైన ఉదాహరణ. హతేశ్వరి మాత ఆలయం దుర్గాదేవికి అంకితం చేసింది. ఇక్కడ అమ్మవారిని మహిషాసురుని మర్దనిగా కొలుస్తారు. ఎందుకంటే ఇక్కడే దుర్గాదేవి మహిషాసురుని అనే రాక్షసుని చంపినట్లు కొందరి విశ్వాసం. ఇక్కడ దుర్గాదేవి మెరిసే అందమైన దుస్తులతో అందంగా అలంకరించబడి ఉంటుంది. అమ్మవారి చేతిలో ఖడ్గం కూడా ఉంటుంది. కాళ్ళు కింద మహిషాసురుడి ప్రతిమ కూడా ఉంటుంది. సాధారణంగా ప్రతి ఆలయం మీద కలసం ఉండడం చూస్తూనే ఉంటారు. కానీ అవి మామూలుగా ఉంటాయి. కానీ ఈ ఆలయం మీద ఉన్న కలసం మాత్రం మందపాటి గొలుసులతో కట్టేసి ఉంటుంది. ఇలా చేయడం వెనుక ఉన్న కారణం అందరినీ ఆశ్చర్యానికి గురి చేయడంతో పాటు ఆకర్షిస్తుంది. హతేశ్వరి ఆలయం మీద ఉన్న కలశాన్ని గొలుసులతో కట్టకపోతే అది పారిపోవడానికి ప్రయత్నిస్తుందట. ఇప్పటికే అలా ఒక కలసం అదృశ్యమైందని అక్కడ స్థానికులు చెప్తున్నారు. కలసం ఎవరూ దొంగతనం చేయటం లేదు, దానంతట అదే కదులుతుందని, ఆలయ ప్రాంగణాన్ని వదిలి వెళ్లేందుకు ప్రయత్నిస్తుందని స్థానికులు చెప్తున్నారు. ప్రస్తుతం హతేశ్వర ఆలయం ప్రవేశ ద్వారం వైపు భద్రంగా బంధించిన ఒక కలసం మాత్రమే ఉంది. స్థల పురాణం ప్రకారం మొదలుకొని ఇక్కడ రెండు కలసాలు ఉండేవి. ఒకటి హతేశ్వర ఆలయానికి కాపలాగా ఉంది, మరొకటి ఆ ఊరికి కాపలాగా ఉండేది. ఈ ప్రదేశం ఎక్కువగా ప్రకృతి వైపరీత్యాలకు నిలయంగా ఉండేది. అలా ఒకసారి ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు కలసం పారిపోవడానికి ప్రయత్నించేది. అంటే అక్కడ వరదలు వస్తున్నాయని గ్రామస్తులకు ఒక సూచనగా ఉండేది. ఒకరోజు గ్రామస్తులు ఉదయం పూట పూజ చేసేందుకు వెళ్ళినప్పుడు రెండు కలసాలు కనిపించలేదు. అందరూ కలిసి దానికోసం వెతగ్గా ఒకటి బండరాళ్ల మధ్య ఇరుకున కనిపించింది. తర్వాత ఈ కలసం మళ్ళీ పారిపోకుండా తీసుకొచ్చి గుడి ముందు గొలుసులతో కట్టేశారు. అలా ఎందుకు పారిపోతుందని దాని గురించి ఎవరికీ వాస్తవాలు తెలియవు. దీనికి సంబంధించిన విషయాలు ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయాయి. ఈ ఆలయ ప్రాంగణంలో ఐదు చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. ఇవి పాండవులతో అనుసంధానించబడి ఉంటాయి. అయితే వీటిని పాండవులు నిర్మించినట్లుగా నమ్ముతారు. పురాణాల ప్రకారం పాండవులు వనవాస సమయంలో హట్కోటి వద్ద ఆగి అమ్మవారి భక్తికి గుర్తుగా ఈ ఐదు ఆలయాలు నిర్మించారని చెప్తారు. అయితే ఇక్కడ ఉన్న రాతి శిల్పాలు ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. ఈ ఆలయాల సముదాయంలో శివునికి అంకితం చేసిన చిన్న మందిరం కూడా ఉంటుంది. శివలింగం రూపంలో పూజిస్తారు. అయితే శివలింగం చుట్టూ వివిధ దేవతల విగ్రహాలు కూడా ఉంటాయి. ఇలా ఇరుకైన మందిరం ఇది. ఒకేసారి ఇద్దరు లేదా ముగ్గురు మాత్రమే ఈ శివాలయాన్ని దర్శించుకోగలరు.